హాయ్ అండి, డీమార్ట్కి అయితే వెళ్ళాను కదా. డీమార్ట్లో నేను ఏం తీసుకొచ్చుకున్నానో చూపిస్తాను, కానీ ఎక్కువైతే తీసుకొచ్చుకోలేదనమాట. ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో అని చూద్దామైతే వెళ్ళాను. కొంచెం వేరే పని ఉండి ఆ పని చూసుకుని వస్తూ డీమార్ట్కి అయితే వెళ్ళాను అనమాట. మనకి దసరా అప్పుడైతే నాకు నవరాత్రులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అమ్మవారి పూజలు ఇవన్నీ ఉన్న ఉండటం వల్ల అందుకోసం అయితే వెళ్ళలేకపోయాను అనమాట. ఈ పూజలతోటి అమ్మవారు తిరణాలు అయిపోయేదాకా సరిపోయింది నాకు. తిరణాలు మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారిని కూడా కదిలిచ్చేసిన తర్వాత ఎక్కడెక్కడ సర్దిన తర్వాత మాత్రమే అప్పుడైతే అప్పుడైతే వెళ్ళాను. వేరే పని చూసుకొని అప్పుడు డిమార్ట్కి వెళ్ళాను. మళ్ళీ మీకు కూడా వీడియో తీయాలి కదా, అందులో దీపావళి దగ్గరలో ఉంది కాబట్టి దసరాకు వెళ్ళకపోయినా దీపావళి ఆఫర్స్ ఉంటాయి కదా, అందుకోసం అయితే వెళ్ళాను. ఇదిగండి కొన్ని నేను తీసుకొచ్చుకున్నాయి అయితే చూపిస్తాను. నూట తొంభై తొమ్మిది రూపాయలు అనమాట ఇది. ఇదిగో దీని మీద ఉంది కదా, కూరగాయలు స్టోర్ చేసుకోవటానికి బాగుంటుందని ఇదైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. చిన్న చిన్న బాక్సుల్లో వేస్తూ ఉంటే కొంచెం ఇరుకుగా అవి ఒకదానికి ఒకదానికి ఒత్తుకొని నలిగిపోతున్నాయి అనమాట. అందుకే రెండు బాక్సులు అయితే ఉన్నాయి, ఇవైతే తీసుకున్నాను. నేను ఇంకా నూట నూట పంతొమ్మిది రూపాయలు అనుకున్నా, ఇప్పుడైతే క్లారిటీగా అయితే చూసాను అనమాట. అమ్మో రెండు వందల ఇవి, నేను ఇంకా నూట తొంభై తొమ్మిది అను నూట తొంభై తొమ్మిది అనుకోలేదు, నూట పంతొమ్మిది అనుకున్నాను అనమాట. హడావుడిగా అయితే వస్తూ ఉన్నా, హడావుడి మీద తీసుకున్నాను కదా అందుకనమాట అలా అనుకున్నాను. ఇప్పుడు తీరా ఇప్పుడే చూసాను అనమాట. తీసుకు డిమార్ట్కి వెళ్ళొచ్చి కూడా వారం పైన అవుతుంది, ఇప్పుడు ఓపెన్ చేశాను. ఈరోజు కూరగాయలు సర్దుదామని ఇప్పుడు చూశాను అనమాట. అమ్మో రెండు వందల, నేను నూట నూట తొంభై తొమ్మిది అనుకోలే, నూట పంతొమ్మిది రూపాయల నెలకి పర్లేదులే, రెండు బాక్సులు పర్లేదు, ప్లాస్టిక్ కూడా బాగా స్టిప్గా బాగున్నాయి, రెండు బాక్సులు వచ్చినాయి అనుకున్నాను. ఇప్పుడు చూస్తే అమ్మో రెండు వందల అంటే ఒక్కటే వంద రూపాయలు, ఇది వంద పడింది, ఇదేమో తొంభై రూపాయలు పడింది, అలా ఉందన్నమాట. ఇంకేం చేస్తాం, రిటర్న్ పెట్టడానికి కూడా ఆప్షన్ అయితే లేదు, అయిపోయింది, వారం పైన అవుతుంది వెళ్ళొచ్చి. కూరగాయలు అయితే కొంచెం ఇందులో ఒక కిలో పైన అయితే పడతాయి, అంటే కేజీ బావు కూరగాయలు అయితే పడతాయి. ఇందులో ఒక హాఫ్ కిలో టమాటాలకి ఇంకేదన్నా కూరగాయలకి అయితే పనికి వచ్చిద్దిలే, చేసేది ఏం లేదనమాట. ఇవి అయితే రెండు బాక్సులు అయితే వచ్చినాయి, ఇవైతే తీసుకున్నాను. ఒకటి స్పూన్లు ఈ రెండు ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి తీద్దాం, మీ ముందే ఓపెన్ అయితే చేస్తాను. ఇది వచ్చేసి డెబ్బై తొమ్మిది రూపాయలు అనమాట, అంటే ఎనభై రూపాయలు.
రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇవి కావాల్సి వచ్చి ఈ రెండు అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు డిమార్ట్లో అయితే చూడలేదు, మొన్న అయితే చూశాను. వీటితో ఉపయోగం ఏ ఏ దానికి ఉపయోగిస్తానో నేను వీడియోస్లో చూపిస్తానండి. ఇవి వచ్చేసి రెండు అయితే తీసుకున్నాను. అలాగే మన అమ్మవారి తిరణాలప్పుడు ఇంట్లో కూరగాయలు కట్ చేసే చాకు అయితే తీసుకువెళ్ళాను, అక్కడే పోయింది అది. అందుకని మళ్ళీ ఒక చాకు అయితే తీసుకున్నా అంటే నూట ముప్పై రూపాయలు ఉండింది. ఆ ఒకటి తీసుకునే బదులు ఇది వచ్చేసి ఇలా క్యాప్ వస్తుంది మనకి. ఇంట్లో చిన్న హర్షి పాప ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఇలా క్యాప్ అయితే వచ్చిందనమాట. ఇలాంటివి ఉంటే పిల్లలకి ఇబ్బంది అనేది ఉండదు కదా. నేను స్టవ్ దగ్గరే పెడతాను, గబుక్కున పట్టుకున్నా తెగకుండా మనం కూరగాయలు కట్ చేయటం అయిపోయిన తర్వాత వెంటనే ఇలా క్యాప్ అయితే పెట్టేయచ్చు అనమాట. ఇదొకటి. ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్ అయితే ఉంది, అదైతే వాడుతున్నాను అనమాట. వారం అయింది కదా, అదైతే వాడుతూ ఉన్నాను. సేమ్ ఇలాంటిది అనమాట, కాకపోతే కలరు గ్రీన్ అనమాట. బాగుంది, చాలా బాగా దిగుతుంది అనమాట. తొంభై తొమ్మిది రూపాయలకి రెండు వచ్చినాయి. మనకి ఇలా పట్టుకోవటానికి కూడా బాగుంది. ఆల్మోస్ట్ ఒకటి పెద్దది ఉందనమాట, అందుకే నేను చిన్నవి అయితే తీసుకున్నాను. అంటే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అలాగే ఇదిగో ఈ రెండు డబ్బాలు అయితే తీసుకున్నాను. కిచెన్లో ఎన్ని మనకి వెజిటేబుల్ వెజిటేబుల్ కాదు గ్రాసరీస్ పోసుకునే డబ్బాలు ఎన్ని ఉన్నా మనకు సరిపోవు. అంటే కొన్నిటికి నేను అంతమందికి మీషోలో తీసుకున్న డబ్బాలకి కొన్ని ఈ ఎలుకలుల్లా కొరికేసి మూతలు ఇలా మూతలు అయితే కొరికేసి స్టిప్కి అయితే లేవన్నమాట. అందుకే ఒక రెండు డబ్బాలు అయితే కొన్నాను. ఇది వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలు, రూపాయి తక్కువ వంద రూపాయలు ఒక్కోటి. ప్లాస్టిక్ స్మెల్ అయితే లేవు, చాలా బాగున్నాయి అనమాట. ఇలాంటి కంటైనర్ డబ్బాలు అయితే మనకి లోపల ఏం పోసినా కూడా క్లియర్గా కనిపిస్తుంది. పచ్చళ్ళు స్టోర్ చేసుకోవటానికి, అంటే ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాదులేండి, వర్షాకాలం కదా, కారం ఏదన్నా కొంచెం ఒక కిలో కిలో పోసుకోవటానికి బాగుంటుంది. కాకరకాయ పచ్చడి, అలాగే టమాటా పచ్చడి. ఇప్పుడు మనకి ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి కూడా చేసుకొని అప్పటికప్పటికి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే టమాటా పచ్చడి కూడా ఇందులో ఒక కిలో దాకా పట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఈ డబ్బా చాలా స్టిప్గా ఉంది, వంద రూపాయలు అనమాట. చాలా బాగుంది. స్టీలు మూతున్నట్టుంది అనమాట, చాలా బాగుంది. డబ్బా సైజు కూడా కేజీ కేజీ బావు అలా అయితే పడుతుంది అనమాట. చూపిస్తాను.
బాగుంది, క్వాలిటీ కూడా బాగుందన్నమాట. వంద రూపాయలైనా కూడా డబ్బా క్వాలిటీ బాగుంది. ఇలాంటి డబ్బాలు ఏంటంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట, అయిపోయినాయా లేదా, ఎంతవరకు ఉన్నాయి అనేది క్లియర్గా కనిపిస్తాయి ఇలాంటివి కానీ అయితే. ఇవి వచ్చేసి రెండు అయితే తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగో మనకి దీపావళి వస్తుంది కదా, నేను మీషోలో నీ నీటి దీపాలు ఉన్నాయి కదా, మనకి ఎంత గాలి కొట్టినా కూడా ఆరిపోవు అనమాట, నీళ్ళు పోస్తే వెలుగుతాయి. అవి అయితే ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇవైతే తీసుకున్నాను అనమాట. తొంభై తొమ్మిది రూపాయలు అనమాట ఇది. ఇవైతే తీసుకున్నాను అనమాట దీపావళికి. హర్షి పాప ఇష్టపడింది అనమాట, అవి వచ్చేదాకా ఓపిక అయితే లేదనమాట. ఇవి కావాలనింది, ఇవే ఇప్పించేసాను అనమాట. తొంభై తొమ్మిది రూపాయలు బాగుంటాయి ఇవి, ఒకరోజే అయిపోవు అనమాట. మనం ఈరోజు నైట్ వెలిగించామంటే అందులో మళ్ళీ మర్చిపోయాను, ఎప్పుడైనా కరెంటు పోయినప్పుడు కూడా వెలిగించుకోవచ్చు ఇవి. అంటే ఇంట్లో వెలిగించుకోవటానికి కూడా బాగుంటాయి, బాగా వెలుతురు ఉంటాయి అనమాట. కిచెన్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో, పూజా మందిరంలో కూడా వెలుతురుగా ఉండటాని కోసం ఇవైతే ఉపయోగించుకోవచ్చు అనమాట. అంటే మొత్తం థర్టీ అయితే ఉన్నాయి ఇవి. ఒకే రోజు అయితే అయిపోవు అనమాట. మనం ఈరోజు వెలిగించామంటే దాంట్లో ఆయిల్ అంతా ఇందులో అయితే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ అది అంటే కారిపోదు కదా, చిన్న గిన్నెలా ఉంటుంది అనమాట, అదైతే కారిపోదు, మళ్ళీ ఇంకో రోజు కూడా వెలిగించుకోవచ్చు. అందుకే చాలా ఉపయోగపడతాయి అనమాట. నేను దీపావళి రోజు వెలిగి వెలిగిస్తాను కదా, మరుసటి రోజున ఒక టూ డేస్ దాకా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. మీకు దీపావళి రోజునైతే మీకు చూపిస్తానండి. ఇది తొంభై తొమ్మిది రూపాయలు, థర్టీ ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట ఇవి. ఒకేసారి అయిపోకుండా టూ డేస్ త్రీ డేస్ కూడా వాడుకోవచ్చు ఇవి. అలాగే ఇంకా ఇదిగో బెడ్షీట్ ఒకటైతే తీసుకున్నాను, నూట నలభై తొమ్మిది రూపాయలు అనమాట ఇది. నూట నూట నలభై తొమ్మిది రూపాయలు అంటే నూట యాభై రూపాయలు. ఇలా కొంచెం ఫ్లవర్ వచ్చింది అయితే తీసుకున్నాను. అంటే ఇది గుమ్మానికైనా వేసుకోవచ్చు, అంటే బయట సైడు ఒకటే, అంటే కటన్ గుడ్డ ఒకటి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇవే కొంచెం బాగున్నాయి అనమాట. మంచి ఫ్లవర్స్ తోటి బాగున్నాయి అని నూట నూట యాభై రూపాయలకి బాగుంటాయి అని ఇవే తీసుకున్నాను. బాగా మందంగా బాగుంటాయి, మనం బెడ్ మీద కూడా వాడుకోవచ్చు. లేదా ఇక్కడ ఇదిగో నా బ్యాక్ సైడ్ డోర్ కర్టన్కైనా ఉపయోగించుకోవచ్చులే, అంటే రెండు ముక్కలుగా కట్ చేసుకుని డోర్ కర్టన్కైనా ఉపయోగించుకోవచ్చు. నేను వేసిన తర్వాత ఇవి ఆ డోర్కి కానీ ఈ విండో విండో కిటికీకి ఉపయోగిస్తా. ఈ రెండిట్లో ఏదానికి ఉపయోగిస్తానో చూపిస్తానండి. తర్వాత వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నా, ఇంకో బెడ్షీట్.
ఇది కూడా అంతే సేమ్ రేటే, నూట నలభై తొమ్మిది రూపాయలు అనమాట. బాగుంది, ఇలా ఉందన్నమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేస్తాను. స్టిచ్చింగ్ నేనే చేస్తాను కాబట్టి విండో కిటికీకైనా లేకపోతే ఎంట్రన్స్లో మెయిన్ గుమ్మం కాడ ఈ రెండిట్లో దేనికో దానికి వేస్తాను. ఈసారి నేను డిమార్ట్లో తీసుకున్నవి, అంత ఎక్కువ బడ్జెట్ అయితే పెట్టలేదు. మధ్యలో చూడాలి, దీపావళికి మధ్యలో వెళ్తానో లేదో. అంటే దీపావళికి సంబంధించింది ఈ ఒక్కటే తీసుకొచ్చాను అనమాట. కొన్ని లైట్స్ ఇవి తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ మధ్యలో వెళ్తే తీసుకుందాం అనుకున్నాం అనమాట. ఇది ఒకటే తీసుకొచ్చాను దీపాలకు సంబంధించినవి. ఇవి నేను ఈ నెలలో తక్కువ బడ్జెట్ తోటి ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి అయితే నేను తీసుకోలేదు. ఇంతే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందైతే ఉంటాను.